రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రానికి చెందిన ముత్యాల ప్రభాకర్ రెడ్డిని రాష్ట్ర స్థాయి ఫోటోగ్రఫీలో ప్రథమ బహుమతి అందుకున్నటువంటి ముత్యాల ప్రభాకర్ రెడ్డి గత నెల పంతొమ్మిదిన ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఓ దినపత్రిక యాజమాన్యం నిర్వహించినటువంటి ఫోటోగ్రఫీ ఫోటోలలో తెలంగాణలోని మన పండుగలు మన సంస్కృతి విభాగంలో బతుకమ్మకు సంబంధించినటువంటి ఫోటోకు ఎల్లారెడ్డిపేట మండలానికి చెందిన పల్లవి ఫోటో స్టూడియో నిర్వాహకులు ముత్యాల ప్రభాకర్ రెడ్డి అలియాస్ పల్లవి ప్రభాకర్ రెడ్డి రాష్ట్ర స్థాయిలో ప్రథమ బహుమతిని గెలుచుకున్నారు. అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమం కరీంనగర్లోని శుభం గార్డెన్స్ లో జరగగా ముత్యాల ప్రభాకర్ రెడ్డికి పలువురు ప్రముఖులు అవార్డును అందించారు. ఈ క్రమంలోనే ఈ కార్యక్రమంలో మాజీ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్, మాజీ మేయర్ రవీందర్ సింగ్, పత్రికా సంపాదకులు గుంటపల్లి స్వామి, సిపిఎం పార్టీ జిల్లా సెక్రటరీ మర్రి వెంకటస్వామి, ఆల్ఫోర్స్ కళాశాల అధినేత నరేందర్ రెడ్డి, సిద్ధార్థ్ స్కూల్ అధినేత శ్రీపాల్ రెడ్డి, చకిలం స్వప్న, కరీంనగర్ మాజీ M P P Pilli Srilatha Mahesh, assistant professor G Bhaskar, professor Srinivasulu పాల్గొన్నారు. రాష్ట్ర స్థాయిలో ప్రభాకర్ రెడ్డి ప్రథమ బహుమతి పొందడం పట్ల మిత్రులు, శ్రేయోభిలాషులు అభినందనలు తెలియజేశారు.
అవార్డులు తీసుకున్న మిత్రులకు, మా అక్క చెల్లెలకు అందరికీ కూడా నేను అభినందిస్తున్నా. ఇంకా చెప్తే దీనికి ఐదు నిమిషాలు అవుతుంది కాబట్టి వేదిక మీద ఉన్న అందరి పెద్దలకు, వేదిక కింద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున తెలంగాణ వందనాలు.